ఇవి ఉలవలండి. ఈ ఉలవల్ని వేపి ఉలవపిండి తయారు చేసి ulavakattu చేసి చూపిస్తానండి. కడాయి పెట్టుకున్నానండి. కొద్ది కొద్దిగా వేపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా వేపుతున్నాను. మంట ఎక్కువ పెట్టకూడదండి, మంట తగ్గించి వేపాలి. చూడండి, ఇలా ఎగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. మొత్తం ఏగాక ఫట్ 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 పేలుతుంటాయండి. అలా పేలాయి అంటే ఎగిపోయాను లెక్క. ఆవాలు చూడండి, పోపేస్తే ఎలా పేలుతాయి అలా పేలుతాయి. చూడండి, ఈ విధంగా ఏగాలి. ఇంకా వస్తాయి ఏగాలండి. ఇప్పుడు పేలుతున్నాయి చూడండి, అలా పేలాలి. చాలా మంచిదండి, కిడ్నీ పేషెంట్లకు ఇంకా మంచిది. కిడ్నీలో రాళ్ళు ఉంటాయి చూడండి, వాళ్ళకి ఇంకా మంచిది. మనం కూడా తినడం చాలా మంచిదండి ulavakattu. కట్టుగా చేయొచ్చు, చారుగా చేయొచ్చు. ఉలవలు ఉడకబెట్టుకుని తింటారు, ఉలవలతో కూర కూడా వండుతారండి. పెసలు వండుకున్నట్టు ఉలవలు కూడా కూర వండుతారు. చూడండి ఎలా పటపటపని పేలుతున్నాయి. అలా పేలాయి అంటే ఎగిపోయిన లెక్క. స్మెల్ కూడా వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ టైంలో వీటిని తీసేయాలండి. వీటిని చల్లారనివ్వాలండి. చల్లగయ్యాక పౌడర్ చేయాలి. తిరగలండి ఇది. ఈ తిరగల్లో చేస్తాను ఉలవలు పౌడరు. దీన్ని ఇప్పుడు చెరగాలండి. చెరిగి పౌడర్ చేయాలి. చెరిగితే మొత్తం బొత్తంతా పోతుంది. చెరిగి పౌడర్ చేస్తాను. ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి, చెరిగాక ఈ విధంగా తయారయ్యాయి. ఇప్పుడు వీటిని పౌడర్ చేయాలి. మిక్సీలో వేసి పౌడర్ చేస్తాం. వచ్చిందండి పౌడరు. దీన్ని ఇప్పుడు జల్లిస్తానండి, జల్లెడ పడతాను. ఈ విధంగా జల్లెడ పడతాను.
ఈ విధంగా వచ్చింది. ఫైనల్గా అర కేజీ ఉలవలకి ఈ పిండి వచ్చిందండి. ఇదో డబ్బాలో పెట్టుకుంటే ఒక నాలుగైదు సార్లు వస్తుంది.